ಹಿಂಗ್ ಬಾರಿ ಹಿಂಗ್ ಹಿಡ್ಕೊಂಬ. ಏ ತಗೋ, ಇದು ಇಟ್ಕೋ, ನೀನ್ ಇಟ್ಕೋ.
ಅದ್ರ ಬಗ್ಗೆ ನಮ್ಗೆ ಹೆಂಗ
ಎಲ್ಲ ಹೇಳ್ತೀನಿ ಹೇಳ್ತೀನಿ ಬಾ, ಎಲ್ಲಾರು ಬರ್ರಿ. ಹಿಂಗ್ ತಿರ್ಸ್ರಿ, ಬೇಸ್ ತಿರ್ಸ್ರಿ. ನಿಂದರ್ಸ್ ನಿಂದರ್ಸ್, ಇಲ್ಲಿ ಬಾ, ಆದ್ರಮ್ಮ
ಬರ್ರಿ ಅಮ್ಮ, ಏ ಬರ್ರಿ ಶಿವ ಇಟ್ಕೊಂಡ್ ಪೆಪ್ಸಿ ಮಾಡ್ಬೇಡ ಅಂತಂದಿನಿ.
ಪೆಪ್ಸಿ ಬೇಡ ನಾನು ಬೈದಾನ.
ಪೆಪ್ಸಿ ಅಂತೀರಿರೋ ಇಲ್ಲಿ ಅರ್ಧ ಭೀಮಸ ಅಂತೇಳಿರೋ.
ಫೋನ್ ಮಾಡ್ದ ಕಟ್ ಮಾಡು.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight Z channel. ఈ రోజైతే మనము రైతు గెలవాలి, రైతు నిలవాలి అనే సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా మార్మూరు గ్రామం నుంచి గ్రామం నుంచి వచ్చినటువంటి ఈ జత అంతర్రాష్ట్ర గిరిక పోటీలకైతే మొత్తం కూడా పద్దెనిమిది జతలు పాల్గొంటే అందులో మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి ఈ జత ఈ రోజు గ్రామ స్థాయి నుంచి వచ్చి వీరు ఎక్కడ పాల్గొన్నారు, ఎన్నో స్థానాలు తీసుకున్నారు, మరి ఈ రోజున పాల్గొని ఏ స్థానాన్ని కైవసం చేసుకున్నారంటే మాటల్లో తెలుసుకుందాం. కాలేజీ మందుకు కర్నూలు జిల్లా ఆదోని మండలం నానాపురం నుంచి బర్మారెడ్డి గారు అయితే ఈ యొక్క కార్యక్రమానికి ఆ ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇంకా విషయం ఎందుకు ఇంకా వేరేలోకి వెళ్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. శ్రీకాంత్, నారాయణపురం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
శ్రీకాంత్. ఎక్కడి నుంచి వచ్చారు? నారాయణపురం. మీరు కూడా మీ దగ్గర ఎన్ని దినాల నుంచి ఉన్నాయి ఎద్దులు?
ఇవి సంవత్సరం పైన అయిందన్న, సంవత్సరం పైన అయింది.
సంవత్సరం పైన. ఆ సంవత్సరం నుంచి కూడా ఈ మీతో ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని ఎన్ని ఎకరాలు మీరు భూమి సాగు చేస్తారు? సంవత్సరం నుంచి ఇరవై ఎకరాలు మీరు వ్యవసాయం చేస్తున్నారు.
మేము ఇరవై ఎకరాలు సాగు చేస్తాము, వ్యవసాయం చేస్తాము.
మరి పందెంలో కూడా ఎన్నిసార్లు పాల్గొన్నారు సంవత్సరం నుంచి కూడా?
ఈ సంవత్సరమే పాల్గొన్నాము, తీసుకున్న సంవత్సరం అయింది. ఈ సంవత్సరం పాల్గొన్నాము. మూడు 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 పందాలు మన ఊర్లోనే, కొత్తపల్లి ఒకటి, ఇక్కడ ఒకటి.
ఎన్ని పందాలు పాల్గొన్నారు? ఎక్కెక్కడండి? మీ గ్రామ స్థాయిలోనే ఎన్ని స్థానాలు తీసుకున్నారు?
ఓ ఫస్ట్ స్థానం తీసుకున్నాం, మొదటి స్థానం.
మొదటి స్థానం. కొత్తపల్లిలో స్థానం లేదు, ఇక్కడ మూడో స్థానం.
స్థానం లేదు అక్కడ, ఇక్కడ మూడో స్థానం తీసుకున్నాం.
మరి ఈడు కూడా ప్రాక్టీస్ చేయడానికి మీరు అంత ముందు నుంచి అంతకు ముందు ఉండేదా ఎద్దులు మీవి?
ఆహా లేదు, ఉండలేదు.
లేదు.
ప్రాక్టీస్ పెట్టి మూడు మూడు నెలలు అయింది. మూడు నెలల్లోనే ఇప్పుడు స్థానం తీసుకున్నాం.
మరి ఈ బహుమతి సాధించారు కదా, మీకు ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ ఉండదా? ఇదే మొదటిసారి?
ఏం ఎక్స్పీరియన్స్ లేదు, ఇదే మొదటిసారి.
ఏం లేదు. మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్ర పోటీ?
చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉందన్న, చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
రేపు మళ్ళీ అట్టెకల్లో గ్రామంలోకి వస్తాం.
ఓకే, ఇది గ్రామ స్థాయి వచ్చినా కూడా మంచిగా స్థానం కైవసం చేసుకున్నారు. మరి సంవత్సరం క్రితం ఎంత తీసుకున్నారు, ఎవరి దగ్గర తీసుకున్నారు అంటే మీరు కూడా నేరుగా మాట్లాడదాం. సంవత్సరం క్రితము ఎవరి దగ్గర ఉండేటివి?
ఇవి గురునాథ్ అన్న, మల్గవల్లి గురునాథ్ అన్న దగ్గర తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు సంవత్సరం కింద?
రెండు లక్షలకు తీసుకున్నాం.
రెండు లక్షలు మీ గ్రామం గాను. మరి అంతకుముందు ఆయన భరోసా ఇచ్చాడా ఇలా వెళ్తాయని?
ఫుల్ భరోసా ఇచ్చాడన్న, ఫుల్ భరోసా.
మరి ఇప్పుడు ఆయన ఇచ్చిన మాటకి కానీ ఆయనతో సరుకు కానీ ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఆయనతో సరుకు number one, number one ఏ ఎద్దు తీసుకున్నా నెంబర్ వన్ అది తెచ్చేది, నెంబర్ వన్ ఎద్దు తెస్తాడు.
Number one అది.
మరి ఇది అన్నమాట ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పూర్తిగా రెండు లక్షల రేపు జరగబోయే అట్టకెల ప్రాంతానికి కూడా వీళ్ళు రాబోతున్నారు. మీకు ఆలస్యం ఎందుకు, ఈ యొక్క ఎద్దుల జత ఇక్కడ ఉన్నటువంటి మరొకరి దగ్గర కూడా మాట్లాడతాం. ఇంకోరు ఎవరైనా అరా, నమస్కారం అండి, మీ పేరు?
మలేష్
నా పేరు మల్లేష్ అన్న.
మీరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ఉత్సాహం చూపించారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఇంతకు ముందు ఇలా రావాలని ఏమని అనిపించింది?
ఇది మా మా ఊరిలో రైతులు ఇది చాలా మెచ్చుకోవాల్సిన విషయం ఏమంటే, అంటే మామూలు చిన్న చిన్న స్థానంలో నుంచి ఎవరికి లేదు ఆసక్తి అనేది లేదు. కానీ ఇక్కడ వీళ్ళు మా గ్రామం నుంచి మామూలు రైతులుగానే సాగు చేసుకుంటూ ఇట్లా పంద్యానికి వచ్చి పందెం అసలు ఇంకా అంటే ఎలాంటి ప్రాక్టీస్ లేకుండానే, అవగాహన లేకుండానే ఇంతవరకు వచ్చినారు.
అవగాహన అవగాహన. Okay, super super.
అవగాహన ఇంకా వచ్చి ఇంకా దీనికి ఇంకా సరైన పోషణ తీసుకుని ఇంకా ప్రాక్టీస్ పెడితే మొదటి స్థానంలో కూడా తీసుకోవడా తీసుకోవడానికి ఎలాంటి సందేహం లేదని మేము దృఢ సంకల్పంతో చెప్పగలం.
అవును. మరి దాదాపుగా ఇప్పుడు జరిగేటువంటి పందాల కంటే అన్ని లక్షలు ఇన్ని లక్షలు కొంటేనే మాకు స్థానాలు వస్తాయని వాళ్ళ ఆలోచన ఉంది కదా, వాళ్ళకి మీకు మీ అవగాహన ఏమంటారు? అలా ఉంటేనే పందెంలోకి రావాలా?
అలాంటిది ఏం లేదు. ఇప్పుడు అది అది మా జత ద్వారా నిరూప నిరూపితమైంది.
అవునవును,
ఇప్పుడు మీరు ఎలా అది అన్ని అన్ని లక్షలు పెట్టి ఇన్ని లక్షలు లేదు. మేమేమంటున్నాం అంటే practice is means perfect.
బలం ఉండాలి. Okay, super.
Practice practice చేస్తే కానీ ఖచ్చితంగా అయితే మేము ప్రాక్టీస్ లేకుండానే మూడు స్థా మూడో స్థానానికి వచ్చి అసలు అసలు వెంటనే పెట్టిన వెంటనే రెండో రెండో రెండోసారికే వచ్చేసినాం.
స్థానం రావాలంటే
ఇక్కడ మూడో స్థానానికి వచ్చేసినాం.
మూడోసారి ప్లేస్.
రెండోసారి రెండోసారికి వచ్చినాము, వచ్చేసినాయి రాష్ట్ర స్థాయి పోటీలకి.
ఓకే, ఇది అన్నమాట.
ఇంకొకటి
ఇంకో ఈ విషయం చెప్పారు మీరు కూడా, అన్ని లక్షలు మనకి ఏమి కాదు, ఆ యొక్క ఎద్దులతో బలం ఉండాలి, ఆ యొక్క సాధనలో వాళ్ళ యొక్క పట్టుదల ఉండాలని అన్నగారు అయితే నిరూపించారు. మరి ఇంకా కూడా మరిన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు ఏమని చెప్తారు?
మేము ఇది ముఖ్యంగా ఇది మా అందరు సపోర్టింగ్ కూడా వీళ్ళు రైతులు చాలా సపోర్ట్ ఉన్నారు. ఇంకా గ్రామస్తులు శ్రీ గజ్జలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలో ఉన్నాయి. అందు అందు అందుకనే మేము ఇంత దూరం వచ్చి మా గ్రామస్తులు అందరు సపోర్ట్ ఉన్నాము.
ఓకే
ఇంకా మాకు ఇంకా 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 తెలీదు. ఇంకా మా మొత్తం గ్రామస్తుల నుంచి వస్తే ఇంకా పెద్ద స్థాయిలో ఉంటుంది మాదైతే.
ఓకే ఓకే, ఖచ్చితంగా ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు ఇంకా ఎల్లవేళలా మీతో ఉంటాయి. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కూడా మీరు ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఇంకొక చిన్న మాట ఏమని చెప్తారు?
ఈ మెచ్చు ఎద్దులు మెచ్చుకోవాల్సిన విషయం ఏమంటే అన్న, ఇవి రెండు ఒకే ఆవుకి పుట్టినాయి, ఒకేసారి పుట్టినాయి,
ఇది అది ఒక
అది
రెండు ఒకేసారి అమ్మడాలుగా పుట్టినాయి ఎద్దులు.
కవల మాదిరి.
ఆ
ఓకే ఓకే, సూపర్.
ఇది ఒక మెచ్చుకోవాల్సిన విషయం, ప్రత్యేకత.
ఆ ఎక్కడ కూడా మనం వినలేదు, చూడలేదు, ఒకే ఆవుకే పుట్టినటువంటివి మరి ఈ స్థానంలో రావడం అంటే చాలా గగనం. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, రాదలుచుకున్న వాళ్ళు ఒక్క మాటగా కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకు మీరు కూడా మేము అన్ని లక్షలు పెడితే పందెంలోకి వస్తానని వాళ్ళ యొక్క ఆలోచన ఉంది. మీ అందరి మాటగా మరి ఏం చెప్తారు? ఈ కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకు లక్షలు పెట్టాలంటారా, లేకుంటే ఎద్దు బలం గుండె ధైర్యం కావాలంటారా?
సత్తా ఉండాలన్నా, సత్తా ఉండాలా, సత్తా ఉండాలా, ఎద్దుతో సత్తా ఉండాలా, మనిషితో పట్టుదల ఉండాలా.
ఎద్దులో ఎద్దు ఎద్దుతో ఉండాల, దమ్ము ఉండాల, బలం ఉండాలా, పట్టుదల ఉండాల.
మరి హైట్ కూడా మినిమం ఇంత హైట్ అంటారు, మరి మీవి ఎంత హైట్ ఉండే?
హైట్ తో సంబంధమే లేదు, హైట్ తో సంబంధం లేదు, ఎద్దులు డబ్బులతో సంబంధము లేదు.
సంబంధం లేదు. మీ
పట్టుదల ఉండాలి, మనిషి పట్టుదల ఉండాలా, ఎద్దుతో బలం ఉండాలా.
ఇప్పుడు నిరూపణ అయింది. ఒకే ఈ రోజుతోనే నిరూపణ అయింది. అది ఎలా ఏం ఏమంటే దాని యొక్క ఈ యొక్క ప్రత్యేకత.
ఇది అన్నమాట. మీరు ఆలోచించే వాళ్ళు కూడా మరి ఆలోచించండి, లక్షలతో పని కాదు. మరి ఉన్న విషయాన్ని చెప్పారు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇదొక్కసారి కూడా ఎద్దులను కూడా చూసేద్దాం. ఒకసారి ఇదొకసారి తిప్పు.
మంచిగా అయితే ఉన్నాయి. ఎద్దుల సైజు విషయానికి వచ్చినట్లయితే దాదాపు ఎంత సైజు ఉంటావు సార్? మీరు సైజు చూపించగలరా?
యాభై ఐదు అన్న, యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు
ఎంత ఎంత అంతేనా? యాభై ఐదు అంతే.
యాభై ఐదే
మరి సైజు కూడా పెద్దగా కావాలంటారు కదా,
సంబంధం లేదు. ఇప్పుడు మీ నిరూపణ అయినా కదా మన ఎద్దులతోనే చూడండి మీరు.
అంతే ఎంత సైజు అంటారా?
యాభై ఐదు యాభై ఐదే
ఓకే రైట్, thank you, సంతోషము. మరి ఎద్దు కూడా లక్షణం కూడా ఎలా ఉందంటారు? మీరు ఏమైనా ఎద్దు గురించి ఏమైనా చెప్పగలరా?
అదే.
ఎద్దు అంటే ఈ ఎద్దుకు ఎక్కడ పుట్టుమచ్చ ఉందో ఇదే ఎద్దుకు కూడా అక్కడే
ఎద్దు గురించి ప్రత్యేకత ఏంటండి?
ఎద్దు ఎవరినైనా చిన్న పిల్ల పోయినా పెద్దవాళ్ళు పోయినా ఏమి అస్సలు ఒక్క ఇట్లాగానే నువ్వు అది మెయిన్. వీటి ఇంకా మెచ్చుకోవాల్సింది ఏమందంటే తోక భాగంలో చూసుకోవచ్చు వెనక్కి మీరు
పుట్టుమచ్చ ముందు ఎవరికైనా బట్టి నువ్వు వెనక్కి చూపిన అట్లా తూకంటు చూపి మరి ఏమన్నా అన్నట్టు.
మీరు ఇక్కడ తోక భాగంలో కూడా చూసుకోవచ్చు, కాళ్ళ భాగాల్లో కూడా చూసుకోవచ్చు, కొమ్ము భాగాలు చూసుకుని చూసుకోవచ్చు. ఈ ఎద్దుకు ఎట్లా ఉన్నాయో ఆ ఎద్దుకు అట్లే సేమ్ సేమ్ ఇంకా సేమ్ సేమ్ అని ఎక్కడైనా తోక భాగంలో కానీ చూసుకో, ఎక్కడైనా కానీ చూసుకో. ఇక్కడ ఉంది కదా ఇక్కడ ఇదే పుచ్చి మట్టుకుని అక్కడ కూడా ఉంటుంది. ఇంకా చూసుకోవచ్చు మీరు. మీరు ఇంకా ఎక్కడైనా ఎక్కడైనా చూసు తోక భాగంలో కానీ కాళ్ళ భాగం ముర్రలు పోయినాయినా ఆ ముర్రలు పోయినాయి,
ముర్రాలు కొట్టారా? తీసేసిన ముర్రలు ఉంటే ఆడాలా, ముర్రలు లేకుండా ఆడాలా?
సంబంధమా లేదు, ముర్రలతో సంబంధం లేదు, ముర్రలు ఉన్న సంబంధం లేదు, ఎద్దుతో బలం ఉండాల. అది
మరి ఎవరైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇస్తాం ఇస్తాం.
ఇస్తారంటారా? బేరం ఏమని చెప్పారా లేకపోతే మిమ్మల్ని సంప్రదించాలంటారా?
ఈ ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళు కట్టి చూసుకొని గెలిమి పని కానీ సేద్యం పని కానీ ఇట్లా పోటీలు కానీ చూసుకొని మాట్లాడవచ్చు.
Okay okay, thank you.